ఈరోజు మనం సాంబార్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. దబర్లో కందిపప్పు వేసుకొని నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. స్టవ్ మీద దబర పెట్టుకొని కందిపప్పు ఉడికేంత నీళ్లు పోసుకొని మధ్యలో ఉడుకుతున్నప్పుడు నురగని తీసేసి కందిపప్పును మెత్తగా ఉడికించాలి. పప్పుని రుబ్బకట్టితో పలుకుగా రుబ్బుకోవాలి. కుక్కర్ని పెట్టుకొని 2 గంటలు నూనె వేసుకొని వేడైనాక కొన్ని మెంతులు, ఎండుమిరపకాయలు, ఆవాల జీలకర్ర వేసుకొని చిటపటలాడినాక ఎర్రగడ్డ వేసుకొని కొంచెం వేగినాక కొంచెం కరివేపాకు వేసుకొని వేగినాక గెంటితో బాగా కలుపుకోవాలి. కొంచెం ఇంగువ పొడి, 1 స్పూన్ పసుపు, మునక్కాయ, ముల్లంగి వేసుకొని కలుపుకోవాలి. దోసకాయ వేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. పచ్చిమిరపకాయలు, వంకాయ, బెండకాయ, 2 చిన్న సైజు టమోటాలను వేసుకొని 3 మామిడికాయ ముక్కలు వేసుకొని గెంటితో కలుపుకొని మూత పెట్టుకొని పచ్చివాసన పోయేంతవరకు మగ్గనివ్వాలి. రుచికి సరిపడినంత కల్లుప్పు, రుచికి సరిపడినంత చింతపండు రసం వేసుకొని కూరగాయలు మునిగేంత నీళ్లు పోసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. అర స్పూన్ కారం, 2 స్పూన్లు సాంబార్ పొడి వేసుకొని గెంటితో బాగా కలుపుకోవాలి. కుక్కర్లోకి రుబ్బుకున్న పప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా మరుగుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన సాంబార్ రెడీ.